రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandra Babu Naidu గారు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా annadata sukibhava కింద ఇంతకుముందు ఇస్తున్న rythu bharosa మార్చి annadata sukibhava చేసి దానికి రైతు రైతులకు పెట్టుబడుల సాయం కింద ఒకటో విడత కింద మనకైతే ఏడు వేల రూపాయలు ఇస్తున్నది మీకు తెలిసిందే. సో దీనికి సంబంధించిన అప్డేట్కి cm Chandra Babu Naidu గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో కరెక్ట్ డేట్ అనేది మనకైతే ఇంకానైతే ఫిక్స్ కాలేదు. సో దీనికి సంబంధించిన అప్డేట్ అయితే న్యూస్లో అయితే రావడం అయితే జరిగింది. ఎప్పుడు ఇస్తారో, ఏ డేట్ నాడు ఇస్తారో, ఎంతమందికి జమ కాబోతున్నాయో, ఎంత బడ్జెట్ ఉందో. సో దీనికి సంబంధించిన అప్డేట్ అనేది తెలుసుకోవడానికైతే ఎప్పుడు జమ జమ కాబోతున్నాయో అకౌంట్ల ద్వారా ఏడు వేల రూపాయలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేది ముందుగానైతే అందరికంటే ముందు అందించడం అయితే జరుగుతుంది మన ఛానల్లో. ఖచ్చితంగా అయితే వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మేనిఫెస్టోలో చెప్పినట్టుగా cm Chandra Babu Naidu గారు annadata sukibhava కింద మనకైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వందల ఎనభై కోట్లు అనేది కేంద్రం మన కేంద్రం చెప్పించడం అయితే జరిగింది. సో ఈ డబ్బును అనేది మనకైతే వారం లోపట్నో మనకైతే ఆగస్టు ఐదో తారీఖు నుంచి రెండు గంటల నుంచి మనకైతే annadata sukibhava కింద పెట్టుబడుల సాయం కింద ఏడు వేల రూపాయలు అనేది జమ చేస్తున్నామని అయితే ప్రభుత్వం అయితే న్యూస్ అయితే విడుదల చేసింది. సో దీనికి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో అలాగే మనకైతే ఎవరైతే బ్యాంక్ అప్డేట్ చేసుకోలేరో ఖచ్చితంగా మీ ఎన్పిఎస్ లింక్కి మీ ఆధార్ లింక్ అనేది అప్డేట్ చేసుకోవాల్సిందిగా కోరడం అయితే జరిగింది. సో మీ ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డ్కి బ్యాంక్కి లింక్ చేయించుకోవడం జరిగింది. ఎవరైనా అప్డేట్ చేయించుకోకపోతే ఖచ్చితంగా అప్డేట్ చేసుకోవాలి అని హెచ్చరించింది. సో అలాగే మనకైతే ఎవరైతే రైతన్నలు ఉన్నారో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకెవరైనా పాత ఎవరైనా పాత అప్డేట్ తీసుకోలేరో, ఇంకేనైతే ఎవరైతే అప్లై చేసుకోలేరో ఖచ్చితంగా అప్లై చేసుకోవాల్సిందిగా కోరడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.